యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. మార్కు సువార్త 8వ అధ్యాయం 27వ వచనం నుంచి 38వ వచనం వరకు. ఇక్కడ 3 కీలకమైన సందర్భాల్ని మనం చూడొచ్చు. మొదటి సందర్భంలో మనం చూసినట్లయితే ఆయన కైసర్ ఫిలిప్పి ప్రాంతానికి వెళ్తా వచ్చారు. వెళ్తా వచ్చి తన శిష్యులతో పాటు ఆయన అక్కడ ఉంటా ఉన్నప్పుడు ఆయన తన శిష్యుల్ని ఒక ప్రశ్న అడుగుతా వచ్చారు. ఈ కైసర్ ఫిలిప్పి ప్రాంతంలో ఒక పాలరాయితో చేయబడిన ఒక అద్భుతమైన దేవాలయం ఉంటా వచ్చింది. ఇది కైసరికి దేవాలయంగా కడతా వచ్చారు. అంటే ఆ దినముల్లో రోమా ప్రభుత్వం వాళ్ళు కైసర్ని దేవుడుగా చూసేవాళ్ళు కనుక తన కొరకే ఒక మందిరాన్ని ఆ స్థలంలో నిర్మిస్తా వచ్చారు. అయితే యేసుప్రభువారు తన శిష్యులు ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు అందరూ కైసరు యొక్క గొప్పతనం మాట్లాడే ఆ ప్రాంతంలో యేసుప్రభువారు అడుగుతున్న ప్రశ్న, రోమా మతము, యూదుల మతము ఇవన్నీ కట్టడల చుట్టూ తిరుగుతూ ఉంటున్నప్పుడు యేసుప్రభువారు వారిని అడుగుతుంటున్న ప్రశ్న, నా గురించి ప్రజలేమనుకుంటున్నారు? ఎప్పుడైతే ప్రజలేమనుకుంటున్నారు అని అడిగారో శిష్యులు అనేకమైన జవాబులు ఇస్తూ వచ్చారు. కొంతమంది బాప్తిజం ఇచ్చి యోహాను అనుకుంటున్నారు, కొంతమంది ఏలియా అనుకుంటున్నారు, కొంతమంది ఇతర ప్రవక్తలు అనుకుంటున్నారు అని అన్నప్పుడు యేసుప్రభువారు చాలా కీలకమైన, చాలా ముఖ్యమైన ప్రశ్న ఆయన తన శిష్యులను అడుగుతా వచ్చారు. మీరైతే నేను ఎవరినన్ను అనుకుంటున్నారు అని అడుగుతా వచ్చాడు. చాలా కీలకమైన మాట, మీరైతే. ఎప్పుడైతే ఈ మాట అడుగుతా వచ్చారో పేతురు వెంటనే జవాబిస్తా వచ్చాడు. ఏ వ్యక్తి అన్నా తన జీవితంలో తను అడగవలసిన ప్రాముఖ్యమైన ప్రశ్న ఇదే, యేసు గురించి ఆ వ్యక్తి ఏమనుకుంటున్నాడు? ఎందుకంటే యేసు గురించి నిజంగా ఏం నమ్ముతారో, యేసు గురించి నిజంగా ఏమనుకుంటారో అది వారి జీవిత విధానాన్ని, వారి జీవిత శైలిని, వారి నిత్యత్వాన్ని, వారి నిత్య స్థితిని అది నిర్ధారించేదిగా ఉంటుంది. కనుక యేసు ఎవరు అనేది మనం ఖచ్చితమైన అభిప్రాయం కలిగి ఉండాలి. ఈ యేసు ప్రభువారు ఈ ప్రశ్న అడుగుతా వచ్చినప్పుడు పేతురు చెప్తా వచ్చారు, నీవు క్రీస్తువి అని చెబుతా వచ్చారు. మెస్సే అంటే హెబ్రీ భాష, అదే అర్థం వచ్చేది గ్రీకు భాషలో క్రీస్తు లేక అభిషక్తుడిగా చూడొచ్చు. ఈ యూదులందరూ మెస్సయ కొరకు ఎదురు చూస్తూ ఉంటున్నారు. ఏ మెస్సయ కొరకు ఎదురు చూస్తూ ఉంటున్నారు అని అంటే వాళ్ళకి రాజకీయంగా విడుదల ఇచ్చి, వాళ్ళకి నెమ్మది అనుగ్రహించి, స్వేచ్ఛ స్వాతంత్రాలు అనుగ్రహించి, తిరిగి యూదులని ఒక దేశంగా బలపరిచే అలాంటి రాజకీయమైన స్వేచ్ఛ కొరకు వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటున్నారు. కానీ దేవుని ప్రణాళికల్ని వాళ్ళు గుర్తుపట్టలేకపోతా వచ్చారు. ఎప్పుడైతే ఈ మాట యేసుప్రభువారు కి పేతురు చెప్తా వచ్చాడో అప్పుడు ఈయన క్రీస్తు అనే సత్యాన్ని వాళ్ళందరికీ అర్థమైందని ఇంకా యేసుప్రభువారు ఇంకా ముందుకి ఏం జరగబోతుందో చెబుతా ఉంటున్నారు. యేసుప్రభువారు నేరుగా వారికి చెప్తా వచ్చిన మాట, ఇదిగో వీళ్ళు ఈ ప్రధాన యాజకులు, ఆ తర్వాత పెద్దలు, శాస్త్రులు. సన్హెద్రిన్ సభలో వీళ్ళు ముగ్గురే ఉండేవాళ్ళు. పెద్దలు, ప్రధాన యాజకులు, శాస్త్రులు, వీళ్ళే సన్హెద్రిన్ సభ. ఈ సన్హెద్రిన్ సభలో 71 మంది ఉండేవాళ్ళు. మెట్టికి ఈ సన్హెద్రిన్ సభలో ఉంటున్న వీళ్ళే ఇశ్రాయేలీలకి రాజకీయమైన నాయకులుగా మనం చూడొచ్చు. వీళ్ళే మతపరమైన లేక ఒక పార్లమెంట్ లాగా, ఒక సంవిధానం లాగా వీళ్ళే ఈ సెనెద్రిన్ సభ వాళ్ళు ఉండేవాళ్ళు. వాళ్ళు నన్ను తృణీకరిస్తారు అని యేసుప్రభువారు చెప్తున్నారు. ఇంకో మాటలో జాతీయంగా ఇశ్రాయేలీయులు అందరూ నన్ను తృణీకరించబోతున్నారు, అందరూ నన్ను కాదనబోతున్నారు అని చెప్పి అక్కడ తాకుండా నన్ను చంపుతారు, నేను పాతి పెట్టబడతా, తిరిగి మూడో దినాన్ని తిరిగి లేస్తాను అని చెప్తా ఉంటున్నాడు. యేసుప్రభువారు జరిగే ఆ ఖచ్చితమైన విషయాన్ని ఆయన ముందే అక్కడ ఉంటున్న తన శిష్యులకి ప్రస్తావించి వారికి నేర్పిస్తూ ఉంటున్నాడు. మీరు క్రీస్తుని నేను అర్థం చేసుకున్నారు కదా, ఖచ్చితంగా నేను ఇవన్నిటి గుండా వెళ్ళాలి అని చెప్తా ఉంటున్నారు. ఈ మాట చెప్పినప్పుడు పేతురు యేసు ప్రభువుని పక్కకి తీసుకెళ్ళి గద్దిస్తా వచ్చాడు. ఇది నీకెన్నడూ జరగకుండును గాక అని అంటున్నాడు. అప్పుడు యేసు ప్రభువారు సాతానా వెనకకు పొమ్ము అని అంటున్నారు. ఎందుకు సాతానా వెనకకు పొమ్ము అంటున్నారంటే, ఎడారిలో యేసు ప్రభువారిని శోధించేటప్పుడు సాతాను కూడా చెప్పింది ఇదే మాట. ఇదిగో నువ్వు అనవసరంగా సిలువ, శ్రమ, మరణం ఇవన్నీ అనుకుంటున్నావు, అయితే నువ్వు ఇక్కడి నుంచి దూకుతే చాలు, ప్రజలందరూ నిన్ను మెస్సయ్యగా చూసేస్తారు, నొప్పి లేకుండా నువ్వు క్రీస్తు అయిపోవచ్చు అని చెప్తా ఉంటున్నాడు. అక్కడ తాకుండా నువ్వు నాకు సాగిలపడితే సులువుగా నిన్ను అందరు ఆరాధిస్తారు, సులువుగా అందరూ నిన్ను పూజిస్తారు, నువ్వు ఇంత అవస్థ పడనవసరం లేదు, నువ్వు ఇంత శ్రమ పడనవసరం లేదు అని సాతాను యేసు ప్రభుని శోధిస్తూ ఉంటున్నాడు. ఇప్పుడు పేతురు చేసే పని కూడా అదే. ఎందుకు ఈ శ్రమ నీకు, ఎందుకు ఈ యొక్క కష్టం నీకు, ఇవి లేకుండా నేను క్రీస్తు అయిపోవచ్చు కదా అన్నట్టు ఎప్పుడైతే పేతురు యేసు ప్రభుని శోధిస్తూ ఉంటున్నాడో, ఇద్దరు సాతాను పేతురు ఇద్దరు చేసింది ఒకే పని కాబట్టి ఇద్దరు శ్రమొద్దు, కష్టమొద్దు, సిలువొద్దు అని చెప్తా ఉంటున్నారు. కాబట్టి యేసు ప్రభువారు సాతానా వెనకకు పొమ్ము అని అంటున్నారు. నువ్వు మనుషుల సంగతులనే తలస్తున్నావు తప్ప దేవుని సంగతులు నీకు అర్థం కావట్లేదు అంటున్నాడు. అంటే మనిషి ఎప్పుడు తన దృష్టికోణంలో సుఖం ఉండాలి, తనకి నొప్పి రాకూడదు, శ్రమ రాకూడదు, వ్యతిరేకత రాకూడదు. ఇది మనిషి యొక్క దృష్టికోణం. కేవలం తన క్షేమం, తన సుఖం, తన అభివృద్ధి, ఇది మాత్రం మనిషి కోణము. ప్రభు అంటున్నాడు, నువ్వు పేతురు, నువ్వు ఇంకా మనుషుల్లాగే ఆలోచిస్తున్నావు, అసలు దేవుని దృష్టి నుంచి నువ్వు ఈ విషయాలు ఏవి చూడట్లేదు అని గద్దిస్తా వచ్చారు. 34వ వచనం నుంచి యేసు ప్రభువారు జనసమూహాన్ని చూసి, ఎవడైనా నువ్వు నన్ను వెంబడించగోరిన ఎడల, లేక నాకు శిష్యులు అవ్వగోరిన ఎడల, శిష్యులు అనంటే యేసు ప్రభు వారు చెప్పింది చేయడం, యేసు ప్రభు వారి వెనకాల వెళ్ళడం. శిష్యుడు అంటే ఈ రెండు కార్యాలు ఉండాలి. యేసు ప్రభు చెప్పింది చేయాలి, ఆయన వెనక వెళ్ళేవారిగా ఉండాలి. అట్టి వారికి యేసు ప్రభు వారు ఒక చక్కటి ఆహ్వానాన్ని ఇస్తా ఉంటున్నారు. ఎవడైనను నన్ను వెంబడించుకొని తను తను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించవలెను. ఈ రెండు విషయాలు కూడా చాలా కష్టమైనవి. ఒకటి, తనను తాను ఉపేక్షించుకోవడము అని అంటే ఆ వ్యక్తికి ఇంకా తన జీవితం మీద ఏ హక్కులు లేవని, పూర్తిగా ఆ హక్కులన్నీ ప్రభుకే తన మీద ఉన్నాయని, తన తన సొత్తు కాదని, ప్రభుకి చెందినవాడు అనే విషయాన్ని ఖచ్చితంగా గుర్తు చేస్తూ ఉంటున్నాడు. ఇలా బతికే వాళ్ళు మాత్రమే నా వెనకాల రారు. ఇంకా సొంత ప్రణాళికలు, ఇంకా నా ఇష్టము, ఇంకా నా సొంత కోరికలు అని అనుకుంటున్న వాళ్ళు నా వెనకాల రావడానికి వీల్లేదు అని చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా తన సిలువను ఎత్తుకొని వెంబడించాలి. సిలువ మనకైతే అదొక సిద్ధాంతం, మనకైతే అదొక సత్యం, ఒక విధానంగా మనం చూడొచ్చు. కానీ ఆ దినముల్లో సిలువ అని అంటే ప్రజలు తృణీకరించి, ప్రజలు ఒక వ్యక్తిని ఒక నేరస్తుడిగా గుర్తించి తన్ని ముద్రించి ఎప్పుడైతే తన మరణ దండన కొరకై ఆయనకు సిలువ అప్పగిస్తారో ఆ సందర్భం గురించి మాట్లాడుతూ ఉంటున్నారు. అంటే ఎవరిని కూడా దేవుని కొరకు సిలువేయరు. ప్రతి ఒక్కరిని సిలువేసేటప్పుడు ఒక ఖైదీగానో, ఒక నేరస్తుడుగానో, ఒక దేవదూషకుడుగానో, లేక ఒక హానికరుడుగానో, ఒక పాపిగానే చూస్తారు, ఒక నేరస్తుడుగానే చూస్తారు. యేసు ప్రభుని కూడా ఒక నేరస్తుడుగానే చూసి దేవదూషణ చేస్తున్నాడు అని సిలువేయడానికి తీసుకొని వెళ్తా వచ్చారు. కనుక యేసు ప్రభుని వెంబడిస్తున్న మనల్ని కూడా తప్పర్థం చేసుకుంటారు. యేసు ప్రభుని వెంబడిస్తున్న మనల్ని కూడా ఒక నేరస్తుడిగానే చూస్తారు, ఒక తప్పు చేసేవాడిగానే చూస్తారు, ఒక తీవ్రవాదిగానే చూస్తారు, ఒక ఎక్కువ అనవసరమైన భక్తి చేసేవాడిగానే చూస్తారు. ఈ కారణాలు బట్టే ఆ వ్యక్తిని చంపేస్తారు అని చెప్తా ఉంటున్నాడు. ఎవరైనా నన్ను వెంబడించగోరితే ఈ రెండు ఖచ్చితంగా ఉండాలి. ఒకటి, వాళ్ళని వాళ్ళు తృణీకరించుకొని పూర్తి హక్కులు నాకు మాత్రమే ఉన్నాయని గ్రహించాలి వాళ్ళు. రెండవది, వాళ్ళు ఖైదీగా ప్రజలు నన్ను అర్థం చేసుకోకపోయినా పర్వాలేదు, ప్రజలతో నాకు సంబంధం లేదు అని చెప్పి ఖైదీగా వాళ్ళు ప్రభు కొరకు నిలబడ్డానికి, అపార్థం చేయబడ్డానికి కూడా ఇష్టపడి సాగిపోయే వారిని మాత్రమే ఆయన తన శిష్యులుగా ఉండడానికి పిలుస్తూ ఉంటున్నాడు. ఆ తర్వాత ఆయన చెప్తా ఉంటున్నమాట, ఎందుకు వీళ్ళిద్దరూ లేక ఈ గుణగణాలు ఎందుకు ఉండాలి ప్రభుని వెంబడించాలి అని అంటే, ఈ గుణాలు లేకపోతే వాళ్ళు ప్రభుని ఎప్పుడూ వెంబడించలేరు. ఎందుకంటే వాళ్ళ లోకం మీద ఉంటున్న ఆ సుఖం మీద ఉంటున్న ప్రేమ వాళ్ళని ఆకర్షించేస్తారు, తృణీకారం వాళ్ళు తట్టుకోలేరు. కాబట్టి వాళ్ళు సులువుగా ప్రభుని వదిలేస్తారు. ఈ రెండు తీర్మానాలు తీసుకున్న వాళ్ళే ప్రభువుని నిజంగా వెంబడించగలరు. ఆ తర్వాత ప్రభు అంటున్నాడు, మీ జీవాన్ని ఊరికనే సంపాదించుకోవాలనుకుంటారా? మీరెంత కాపాడుకున్నా ఒకరోజు జీవం పోవాల్సిందే కదా. ఏ వ్యక్తి అయినా ఒకరోజు వయసు ఎక్కువైన తర్వాత ఖచ్చితంగా చనిపోవాల్సిందే. అదేదో చనిపోకుండా తనకి వయసు ఉండంగానే, తనకి అవకాశాలు ఉండంగానే ప్రభు కొరకే పెట్టుబడిగా, రాజ్యం కొరకే పెట్టుబడిగా తన జీవితాన్ని పోగొట్టుకుంటే, తన జీవాన్ని ఇవ్వగలిగితే ఆ వ్యక్తి నిజమైన పెట్టుబడి పెట్టాడు, ఆ వ్యక్తి నిజంగా తన జీవాన్ని స్వతంత్రించుకున్నాడు అని చెప్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ఒక వ్యక్తి లోకమంతా సంపాదించుకొని తన ప్రాణాన్ని పోగొట్టుకుంటే తనకి ఏం లాభము? ఎందుకంటే ఒక్కసారి చచ్చిపోతే ఎంత ఉన్నా ఏమున్నా అవన్నీ ఇక్కడి వరకే, ఏవి మన వెంట రావు కనుక అన్నీ పోగొట్టుకున్నట్టే. ఇంకా చివరిలో ఆయన అంటున్నాడు, ఎవరైనా నా కొరకే, నా మాటల కొరకే సిగ్గుపడితే అట్టివారి గురించి నేను కూడా నా రాజ్యంలో సిగ్గుపడతాను అని చెప్తా ఉంటున్నాడు. కనుక ప్రభు నిదానంగా ఆయన క్రీస్తుని, ఆయన వెంబడించడానికి మనం కూడా ఈ క్రయధనాన్ని, ఖచ్చితమైన క్రయధనం, ఏదో ఒక మీటింగ్ అటెండ్ అయ్యి లేకపోతే సులువైన మానసికమైన మార్పు మాత్రమే కాదు, క్రయం చెల్లించి మొత్తం పోగొట్టుకోవడానికి ఇష్టపడే వారిని మాత్రమే ఆయన శిష్యులుగా స్వీకరించడానికి ఇష్టపడతా ఉంటున్నారు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, నీ శిష్యత్వం, నీవు కోరుతున్న ఆ వెంబడించే స్వభావం, పోగొట్టుకునే స్వభావం, సమస్తంలో నీ ఉంటే చాలు అన్న ఆ స్థితిలో మమ్మల్ని నడిపిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.